ఈసారి ఓటెవరికేస్తున్నారు?
ఈయనకే ఇంకో ఛాన్స్ ఇచ్చేద్దాం, పోయేదేముందండి.
ఇప్పటి వరకు కోల్పోయిన చాలదేంటండి, మళ్ళీ ఇంకోసారి ఇద్దామంటున్నారు ఛాన్సు.
అవుననుకోండి, కానీ మనవాడు కదా అని ఆలోచిస్తున్నా.
ఎంత మనవాడైతే మాత్రం రాష్ట్రాభివృద్ధి గురించి కూడా ఆలోచించాలి కదండి.
రాష్ట్రాభివృద్ధికి ఏమైందండి, అంత బానే ఉందిగా.
రోజూ పేపర్ చూడట్లేదేంటండి? అభివృద్ధి చూస్తే నిల్లు, దౌర్జన్యాలు ఫుల్లు.
అవునా?
నాన్నగారండి, ఒక సర్వే ఉంది, దానికి మీ ఒపీనియన్ కావాలండి.
ఒపీనియనా? దాందే ఉంది నానా, అడుగు.
మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ఒక 6 పాయింట్లు చెప్పండి నాన్నగారు.
అభివృద్ధి అంటేనే
అభివృద్ధి అన్నారు కదండి, చెప్పండి.
బాబు అడుగుతున్నాడుగా, సమాధానం చెప్పండి.
అది
ఏమైందండి చెప్పండి.
రాష్ట్రంలో గంజాయి కలకలం, ఏడోసారి కరెంటు బిల్లుల పెంపు, అన్నదాత ఆర్తనాదాలు, రైతన్న మృత్యుఘోష, అడుగడుగునా ఆంక్షలు, భూ కబ్జాలు, కాటేసిన సర్కారీ మద్యం.
ఏం ఆలోచిస్తున్నారండి, చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఇంకో ఛాన్స్ ఇద్దామంటారా?
వద్దులేండి.
ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయింది చాలు. రాష్ట్రం గాడిలో పడి మన జీవితాలు బాగుపడాలంటే బాబుగారినే ఎన్నుకోవాలి.
బాగా చెప్పారండి. ఈసారి చంద్రబాబు నాయుడు గారికే నా ఓటు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఈసారి ఓటెవరికేస్తున్నారు?
ఈయనకే ఇంకో ఛాన్స్ ఇచ్చేద్దాం, పోయేదేముందండి.
ఇప్పటి వరకు కోల్పోయిన చాలదేంటండి, మళ్ళీ ఇంకోసారి ఇద్దామంటున్నారు ఛాన్సు.
అవుననుకోండి, కానీ మనవాడు కదా అని ఆలోచిస్తున్నా.
ఎంత మనవాడైతే మాత్రం రాష్ట్రాభివృద్ధి గురించి కూడా ఆలోచించాలి కదండి.
రాష్ట్రాభివృద్ధికి ఏమైందండి, అంత బానే ఉందిగా.
రోజూ పేపర్ చూడట్లేదేంటండి? అభివృద్ధి చూస్తే నిల్లు, దౌర్జన్యాలు ఫుల్లు.
అవునా?
నాన్నగారండి, ఒక సర్వే ఉంది, దానికి మీ ఒపీనియన్ కావాలండి.
ఒపీనియనా? దాందే ఉంది నానా, అడుగు.
మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ఒక 6 పాయింట్లు చెప్పండి నాన్నగారు.
అభివృద్ధి అంటేనే
అభివృద్ధి అన్నారు కదండి, చెప్పండి.
బాబు అడుగుతున్నాడుగా, సమాధానం చెప్పండి.
అది
ఏమైందండి చెప్పండి.
రాష్ట్రంలో గంజాయి కలకలం, ఏడోసారి కరెంటు బిల్లుల పెంపు, అన్నదాత ఆర్తనాదాలు, రైతన్న మృత్యుఘోష, అడుగడుగునా ఆంక్షలు, భూ కబ్జాలు, కాటేసిన సర్కారీ మద్యం.
ఏం ఆలోచిస్తున్నారండి, చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఇంకో ఛాన్స్ ఇద్దామంటారా?
వద్దులేండి.
ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయింది చాలు. రాష్ట్రం గాడిలో పడి మన జీవితాలు బాగుపడాలంటే బాబుగారినే ఎన్నుకోవాలి.
బాగా చెప్పారండి. ఈసారి చంద్రబాబు నాయుడు గారికే నా ఓటు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.